ఇవాళ మా ముదిరాజుల సమస్య ఎక్కడేసిన ప్రాబ్లం అక్కడనే ఉంది. మేము గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మా రిజర్వేషన్ పైన పోరాటాలు చేస్తూ ఉన్నాము. ఆ పోరాటాల ఫలితంగా మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముదిరాలని తీసుకొచ్చి బీసీడీ నుంచి ఏచు మారుస్తూ జీవో ఫిఫ్టీన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు అన్ని స్థితిగతులు చూసిండు. ముదిరాలు ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఒక పది కుటుంబాలు బాగుండొచ్చు, కానీ జిల్లాలలో ప్రతి మండలాల్లో చాలా హీన చాలా బలహీనంగా ఉన్న ముదిరాజులు. ఎందుకంటే ఒక ఎడ్యు సరైన ఎడ్యుకేషన్ లేక, సరైన ఉద్యోగం లేక, సరైన కుల గుర్తింపు లేక ఎన్నో విధంగా సతమతం అవుతున్న ఈ ముదిరాజులని ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచించి వీళ్ళు డి గ్రూపుకు సరైన వాళ్ళు కాదు, వీళ్ళని ఏ గ్రూపులో తక్షణం మార్చాలని ఆలోచనతో ఆ రోజు బీసీడీ నుంచి ఏకు మారుస్తూ జీవో ఫిఫ్టీన్ ఇవ్వడం జరిగింది. అప్ప ఆ తర్వాత కొంతమంది కులస్తులు, కొంతమంది కులవాళ్ళు వాళ్ళు ఏం చేసేదంటే వీళ్ళు ఏ గ్రూపులో మారిస్తే ఇంత జనాభా ఉంది ముదిరాజులు, వాళ్ళని తీసుకొచ్చి ఈ గ్రూ మా గ్రూపులో మారిస్తే మాకు వచ్చేటి బెనిఫిట్లు పోతాయేమని ఆలోచించి వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా దాదాపు ఒక ఐదు పది సంవత్సరాలు నడిచింది. ఆ దాన్ని కూడా మా కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు, బండప్రకాష్ గారు, ఈటల రాజేందర్ గారు అందరూ కృషి చేయడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఏమంటే సుప్రీంకోర్టు వాళ్ళు ప్రభుత్వానికి పంపడం జరిగింది. వీళ్ళ స్థితిగతులను ఆలోచించి బీసీ కమిషనర్ ఏర్పాటు చేసి వీళ్ళని మళ్ళీ రిజర్వేషన్ మారుస్తూ జీవో ఇచ్చేయడం జరుగుతుంది కనుక ప్రభుత్వం దీన్ని తక్షణమే చర్య తీసుకోమని ప్రభుత్వానికి పంపడం జరిగింది. కనుక ముఖ్యమంత్రి, డైనమిక్ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు, ఇవాళ మీరు కా కాంగ్రెస్లో పోటీ చేసే ముందు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ముదిరాలకు సరైన న్యాయం చేస్తా అని చెప్పడమే కాక ముదిరాలని నేను కొడంగల్లో కూడా తన ఎంబడి తన సైనికులు, తన సేవకులు అంతా ముదిరాజులే revanth reddy గారు ఎంబడి. కనుక దయచేసి ముఖ్యమంత్రి revanth reddy గారు ముదిరాజుల సమస్యను తొందరగా పరిష్కరించి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తే మాకు ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఈ చేసే ఒక సహాయము జీవితంలో ముదిరాజులు జ్ఞాపకం పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ రిజర్వేషన్ వల్ల ఈ జాతి బాగుపడుతుంది. ఎందుకంటే మాకు ముదిరాలకు ఎక్కడ ఏ దాన్ని ఉపయోగం లేదు. ఒకటి చేపల చెరువుల మీద అదే పరిస్థితి, ఓ పండ్లు అమ్ముకుందామంటే పండ్లు లేని పరిస్థితి. ఆ రోజుల్లో పండ్ల పండ్లు అమ్ముకొని జీవించే వాళ్ళము, అడవి చెరువుల మీద జీవించే ముదిరాలము. కనుక మాకు ఏ కుల వృత్తి లేక మేము అన్నిట్లా సతమతం అవుతున్నాం. కనుక మాకు రిజర్వేషన్ కల్పించి మా ముదిరాజ్ జాతిని ఒక విద్యాపరంగా, ఉద్యోగపరంగా మాకు అన్ని లాభం చేకూరుస్తుందని ఆశిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు దయచేసి తొందరగా ఈ నిర్ణయం ప్రకటిస్తారని ఆశిస్తున్నాం.